Welcome to RK properties vijayawada. ఈరోజు ఒక ఇండిపెండెంట్ హౌస్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. ఇది new house అండి. లొకేషన్ వచ్చేసి పోరంకి నారాయణపురం కాలనీ దగ్గరలో అండి. ఇప్పుడు మనం చూస్తున్న హౌస్ ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ అండి. రోడ్డు అయితే 33 ఫీట్ రోడ్డు అండి. అలాగే మెయిన్ రోడ్డు కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. నారాయణపురం కాలనీ మెయిన్ రోడ్డుకి వచ్చేసి ఒక 100 మీటర్స్ అండి. మనకి కార్ పార్కింగ్ కూడా అవైలబుల్గా ఉందండి. ప్లాన్ ఉంది, బ్యాంక్ లోన్ వస్తుందండి. ల్యాండ్ అయితే మాత్రం 134 గజాలండి. మనకి ప్లాన్ కూడా ఉంది. మనకి ఎనీ నేషనల్ బ్యాంక్ కూడా లోన్ వస్తుందండి. చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి కార్ పార్కింగ్ ఏరియా అన్నమాట. కన్స్ట్రక్షన్ అయితే చాలా బాగుందండి. రెడీ టు ఆక్యుపై అన్నమాట. 134 గజాలు, వెస్ట్ ఫేసింగ్. కాస్ట్ అయితే మాత్రం మీకు చెప్తానండి, మీరు చివరి వరకు వీడియో చూడండి. ఇది వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అన్నమాట. ఇప్పుడు మనం చూస్తున్న సీలింగ్ కూడా మంచి డిజైన్, అలాగే కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. వర్క్ అయితే మాత్రం చాలా నీట్గా ఉందండి. క్వాలిటీ అయితే మనకి కన్స్ట్రక్షన్ చేశారు. అలాగే నార్త్ ఈస్ట్ కూడా మనకి సందు ఉందండి. అంటే వాస్తుగా కూడా వీళ్ళు సెట్ బ్యాక్స్ ఇచ్చారనమాట. ఇది వచ్చేసి హాల్ ఏరియా అండి. హాల్ ఏరియాలో కూడా మనకి సీలింగ్ చాలా బాగుందండి. ఇది వచ్చేసి నార్త్ సైడ్ అన్నమాట.
ఇది వచ్చి మనకి ఈస్ట్ అండి. మనకి వాష్రూమ్ అయితే మాత్రం ఒకటి అటాచ్డ్ అండి, మరొకటి వచ్చేసి బయట వస్తుందండి, కామన్ బాత్రూము. చూస్తున్నారు కదండి, హాల్లో కూడా సీలింగ్ లైట్స్ చాలా బాగున్నాయండి. సీలింగ్ కలర్స్ కానీ అలాగే సీలింగ్ డిజైన్ కానీ చాలా బాగుందండి. చాలా లుక్ అపీరియన్స్ అయితే ఉంది. అలాగే మనకి ఇది ఓపెన్ కిచెన్ అన్నమాట. కిచెన్ కూడా చాలా స్పేసెస్ గా ఉందండి. అలాగే మాస్టర్ బెడ్రూము, అలాగే ఇదైతే స్టోర్ గా అయితే మనకు ఒకటి ఇచ్చారండి. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. సీలింగ్ డిజైన్ కూడా మనకి బాగుందండి. బెడ్రూమ్ కూడా చాలా స్పేసెస్ గానే ఉంది. మనకి అటాచ్డ్ బాత్రూమ్ అన్నమాట. మనం ఒకటైతే బయట చూపించాను కాబట్టి ఒకటి కామన్ అండి. అంటే మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అయితే రాదు, కామన్ కింద వస్తుంది. వర్క్ అయితే చాలా బాగుందండి. ఇది వచ్చేసి హాల్ అన్నమాట. మనకి ఏలూరు రోడ్డుకి వచ్చేసి 1.7 km వస్తుందండి. అలాగే మనకి బందర్ రోడ్డుకి అయితే మాత్రం ఒక 3 km వస్తుందండి ఎగ్జాక్ట్గా అయితే. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ అండి. ఇప్పుడు మనం ఇంతకు ముందు మీకు గ్రౌండ్ చూపించాను, ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం ఫస్ట్ ఫ్లోర్ చూస్తున్నామండి. అంటే మనకి ఈ ఫస్ట్ ఫ్లోర్లో ఏంటంటే హాల్ కానీ అలాగే బెడ్రూమ్స్ కానీ కొద్ది స్పేసెస్గా వచ్చిందండి. కింద పార్కింగ్ ఏరియా వచ్చింది కాబట్టి కొద్దిగా బెడ్రూమ్స్ హాల్ కొద్దిగా తగ్గిందండి. ఇది వచ్చేసి హాల్ కానీ బెడ్రూమ్ కానీ చాలా స్పేసెస్గా ఉంటది. చూస్తున్నారు కదా, కిచెన్ కూడా మనకి చాలా స్పేసెస్గా ఉందండి, ఓపెన్ కిచెన్. సేమ్ మనకి గ్రౌండ్ ఎలా ఉందో ఫస్ట్ ఫ్లోర్ కూడా అలాగే ఉందండి. కాదంటే మనకి పార్కింగ్ ఏరియా రావటం వల్ల కొద్దిగా కింద అయితే కొద్దిగా తగ్గిందండి హాల్ కానీ బెడ్రూమ్ కానీ. మనకి ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి హాల్ కానీ అలాగే చిల్డ్రన్ బెడ్రూమ్ కానీ అలాగే మాస్టర్ బెడ్రూమ్ కానీ అన్నీ కూడా చాలా స్పేసెస్గా వచ్చినాయి. మనకి ప్లాన్ ఉంది, బ్యాంక్ లోన్ వస్తుందండి. అలాగే మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గరగా ఉంటుంది. నారాయణపురం కాలనీకి జస్ట్ ఒక పావు km అండి. సీలింగ్ డిజైన్ కూడా మనకి చాలా బాగుందండి. ఇది వచ్చేసి new house అండి. రోడ్డు కూడా 33 ఫీట్ రోడ్డు అండి.
ఇదంతా సరౌండింగ్ చూస్తున్నారు కదండి, ఆల్రెడీ అన్ని కన్స్ట్రక్షన్లు జరుగుతున్నాయండి. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి నారాయణపురం కాలనీకి వెళ్ళే రోడ్డు అండి అది. ఇది వచ్చేసి మనకి బందర్ రోడ్డు అండి. ఇప్పుడు మనం ఈ సరౌండింగ్ కూడా చూపిస్తానండి. అంటే మనకి ఎల్లు రోడ్డుకి కనెక్టివిటీ ఉన్న రోడ్డు అన్నమాట. ఇదంతా కూడా బాగా డెవలప్మెంట్ అవుతున్న ఏరియా అండి. ఇప్పుడు ఇక్కడ మంచి ఫేమస్ ఏంటంటే నారాయణపురం కాలనీ అండి. ఈ నారాయణపురం కాలనీకి అతి దగ్గరగా ఉంటుందన్నమాట ఈ హౌస్ కూడా. ఇది మనకు కనపడేది నారాయణపురం కాలనీ అండి. ఇప్పుడు మనం ఏలూరు రోడ్డుకి వచ్చేసి 1.7 km అండి డిస్టెన్స్. అలాగే బందర్ రోడ్ అయితే మాత్రం ఒక 3 km దాకా వస్తుందండి. చూస్తున్నారు కదండి, సరౌండింగ్ కూడా చాలా క్లాస్గా ఉందండి. మంచి అపార్ట్మెంట్స్ ఉన్నాయి, అలాగే ఇండిపెండెంట్ హౌస్ ఉన్నాయి. అలాగే ఈ ఏరియాలో విల్లాస్ కూడా కడుతున్నారండి. మనం రెంట్కి ఇచ్చుకున్నా కూడా ఒక 20,000 అయితే రెంట్ వస్తుందండి. మీకు ఈ ప్రాపర్టీ వివరాలు అయితే మరోసారి మీకు చెప్తానండి. టోటల్ ల్యాండ్ వచ్చేసి 134 గజాలండి. ఫేసింగ్ అయితే వెస్ట్ అండి. రోడ్ వచ్చేసి 33 ఫీట్ రోడ్ అండి. కాస్ట్ అయితే మాత్రం వాళ్ళు 90 లక్షలు చెప్తున్నారండి. g+1. కొద్దిగా బార్గెన్ అయితే కొద్దిగా వేరియేషన్ ఉంటుంది కానీ పెద్దగా అయితే ఏం తగ్గరండి. మీరైతే ఏం నచ్చింది అనుకోండి, మీరు డైరెక్ట్గా వచ్చి చూసుకోండి. నచ్చితే ప్రైస్ అనేది మీరు ఫైనల్ చేసుకోవచ్చండి. ప్రజెంట్ అయితే మనం ఎనికేపాడు నేషనల్ హైవేకి వెళ్తున్నామండి. ఇదంతా కూడా ఎనికేపాడు అన్నమాట. జస్ట్ మనకి ప్రాపర్టీ కాడ నుంచి ఇక్కడికి వచ్చేసి 1.7 km అండి. బందర్ రోడ్ అయితే మాత్రం 3 km వస్తుందండి. మనకి కనపడేది నేషనల్ హైవే అండి. అంటే గన్నవరం వైజాగ్ రూట్ అండి ఇది.